నమస్తే అండి. పూరి యాత్రలో భాగంగా ఈరోజు డే సెవెన్ అండి. సో స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుంచి మనం ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న Panchadarla ఉమాధర్మలింగేశ్వర ఆలయం దగ్గరకు వచ్చామండి. ఈ ఆలయానికి ఈ పేరు ఎందుకు వచ్చింది, ఈ చరిత్ర ఏంటన్నది మనం తెలుసుకుందామండి. ఇది అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలంలోని Panchadarla. దీని అసలు పేరు దారపాలెం గ్రామంలో ఉంది. పంచదార చారిత్రక విశిష్టత గల గ్రామం. గ్రామంలోని ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయం చారిత్రక విశిష్టత గల అతి ప్రాచీన శైవక్షేత్రం. ఇది మండల కేంద్రమైన రాంబిల్లి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన అనకాపల్లి నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, యలమంచిలికి పది కిలోమీటర్ల దూరంలో యలమంచిలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గాజువాక మీదుగా రహదారిపై ఉంది. ఇక్కడ ఎల్లవేళలా భూగర్భం నుంచి పైకి వచ్చే ఐదు నీటి దారులు పంచదారలు భక్తులను కనువిందు కలిగిస్తాయి. ఇది సహజ శాశ్వత నీటి బుగ్గ నుండి సరఫరాను పొందే ఐదు ప్రదేశాలలో ఐదు దారులు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి. దాని నుండి Panchadarla అనే పేరు వచ్చింది. ఇప్పుడు ముందుగా మనం చూసే ఆలయం ద్విముఖ కళ్యాణ వినాయక స్వామి ఆలయం. అంటే ఎటువైపు చూసినా రెండు వైపులా కూడా స్వామివారి మనకి దర్శనమిస్తారండి. సో మొదటగా మనకి ఈ ఆలయం అనేది వస్తుంది. అలానే పంచదారలు అని చెప్పాం కదండి, ఐదు దారులు వస్తాయని. ఆ క్లిప్ అనేది నాకు మిస్ అయిందండి. సో నేను షార్ట్లో దాన్ని అప్లోడ్ చేస్తాను, చూడండి. సో ఇది కళ్యాణ వినాయక ద్విముఖ దేవాలయం అండి. చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడ స్వామివారిని పదకొండు ప్రదర్శనలు చేసి ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడున్న పంతులు గారు చెప్పారండి మాకు. అంటే మేము ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అండి. ఈ ఆలయం కోసమే మేము ఒకరోజు స్టే చేయవలసి వచ్చింది. అంటే మార్నింగ్ టైంలోనే ఈ ఆలయం అనేది ఉంటుంది. అంటే Panchadarla అంటే వినాయకుడు ఆలయం, అలాగే శివాలయం. సో చూసారండి ఎంత అందంగా ఉన్నారో మన వినాయకుడు వారు. సో తర్వాత ఇక్కడి నుంచి మనం సమీపంలో శివలింగం ఉంది. దానిపై పన్నెండు వరుసల అడ్డ ఎనభై ఐదు నిలువ వరుసలలో ఇతర లింగాలు చెక్కబడ్డాయి. తత్ఫలితంగా దీనిని కోటిలింగం లేదా కోటిలింగాలు అని పిలుస్తారు. ఆలయంలోని మండపం స్తంభాలపై అనేక శాసనాలు ఉన్నాయి. వాటిలో రెండు శతాబ్దాల పద్నాలుగు వందల ఏడవ సంవత్సరం అలానే పద్నాలుగు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నాటివి. తూర్పు చాళుక్యుల పూర్వీకులని చెప్పుకునే సర్వలోకశయ విష్ణువర్ధన అనే తూర్పు చాళుక్యుల బిరుదులను కలిగి ఉన్న ముఖ్యుల వంశావళివి కలిగి ఉన్నాయి. ఇక్కడున్న ఆలయానికి ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయం అనే పేరు రావడానికి గల కారణం ఇక్కడ స్వయం భూయుక్తమైన లింగం ఉండేదని, కాలగతిలో అది మరుగున పడగా నారదుని సూచన మేరకు యమధర్మరాజు తన కుష్ఠవ్యాధి నివారణ నిమిత్తం మరొక వర్ధమాన లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడని, యమధర్మరాజుచే పునఃప్రతిష్ఠబడిన లింగం కనుక ధర్మలింగేశ్వర ఆలయం అనే వచ్చినట్లు స్థల పురాణం. ఇక్కడ పురాతన శివలింగాన్ని సముద్రగుప్తుని కాలంలో దేవరాష్ట్రాన్ని పాలించే కుబేరుడు ప్రతిష్ఠించాడని చారిత్రకారుల భావన. ఈ క్షేత్రంలో ముందుగా బయట మనకు కనిపించేది రాధామాధవ స్వామి నిలయం, ఒక మండపం. ఈ మండపాన్ని హరినరేంద్రుడు వందల ముప్పై ఎనిమిది శతాబ్దంలో నిర్మించారు. ఆలయానికి దక్షిణ దిశలో తాటకం ఉంది. నీటి దారులన్నీ దీనిలో కలుస్తాయి. ఈ తాటకాన్ని తూర్పు దిశలోనున్న ఆస్థాన మండపాన్ని చాళుక్య నరసింహ దేవుని భార్య వీరంబికచే నిర్మితమయ్యాయి. ఇక్కడ ఆలయం సమూహంలో విశ్వేశ్వర స్వామి ఆలయం, అనేక లింగాకృతులు, దేవతామూర్తుల విగ్రహాలు, నందీశ్వర విగ్రహాలు, శిథిల శిల్పాలు కనిపిస్తాయి. ఇక్కడ ప్రధానమైన ధర్మలింగేశ్వర ఆలయం అన్ని ఆలయాల కన్నా ఎత్తులో ఉంది. గర్భగుడి లోపల ఉన్న మండపం నాలుగు వందల ముప్పై రెండు శతాబ్దంలో కుమార ఎర్రమ నాయకునిచే నిర్మించబడినది. దేవుని కళ్యాణ ఉత్సవానికే నిర్మించబడ్డ మండపం పద్నాలుగు వందల ఏడులో యలమంచిలి విశ్వేశ్వర దేవునిచే నిర్మించబడినదని చెబుతారు. ఆలయాన్ని పురాతన రక్షిత కట్టడంగా గుర్తిస్తూ పురావస్తు శాఖ వారు పెట్టిన బోర్డు ఇక్కడ ఉంది. కార్తీక మాసం, శివరాత్రి, విజయదశమి రోజుల్లో ఈ పుణ్యక్షేత్రం భక్తులతో కళకళలాడుతుంది. ఓకే అండి, పంచదారలో ఐదు దారులు ఉన్న క్లిప్ అనేది మిస్ అయిందని చెప్పాను కదండి, అది నేను షార్ట్లో అప్లోడ్ చేస్తానండి. అంటే నేను లాంగ్ వీడియో అనుకుని షార్ట్లో వీడియో తీసానండి, దానివల్ల నాకు ఇందులో యాడ్ చేయడం కుదరలేదు. అటు యాడ్ చేస్తాను చూడండి. ఓం నమ శివాయ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you for watching.